ఈడా ఉండదు చూడ. చాలరా ఇంకా. దా కెమెరా
పుట్టగోకులు పుట్టగోకులు.
కెమెరామ్యాన్
మా రమేష్ గారు చూపిస్తున్నారండి పుట్టగోకులు.
ఇక
ఈరోజు ఉదయం లేవగానే ఏమనిపించిందో ఏమో, పుట్టగోకులకి వెళ్ళాలనిపించింది. చూస్తే కుప్పలు కుప్పలు.
అందరా
ఎక్కడున్నాయా కుప్పలు అనుకుంటున్నారా? చిన్న చిన్నవే చూపిస్తున్నారు అనుకుంటున్నారా? Wait and see.
అదిగో
ఇదర్ దేకు ఉదర్ దేకు.
ఇది చూడే, ఈడే ఉండే
Second trip. Okay. పుట్టగోకులు
నాన్న చూడు నాన్న.
ఇప్పుడు చూడండి, పుట్టగోకులు ప్రపంచానికి స్వాగతం సుస్వాగతం. మా రమేష్ గారండి, చిన్ననాటి బాల్యమిత్రుడు. ఇవన్నీ పుట్టగోకులే, ఇవన్నీ పుట్టగోకులే, ఇవన్నీ పుట్టగోకులు,
ఏ మంచి పురుగు భలే ఉండే రెండు పురుగులు.
అన్నీ పుట్టగోకులే. చూడండి, what nice, what nice day.
Peak పీక్లే అయిపోయా time.
అక్కడ ఇక్కడ ఇలా రండి, ఇక్కడ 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 అటు చూడండి, అటు దాని కింద చూడండి, ఇట్లాంటి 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 ఇంకా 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 ఇంకో ప్రపంచం ఉంది.
Zoom in zoom out,
ఇట్లాంటి ఇట్లాంటి
zoom in zoom out.
ఇట్లాంటి ఇట్లాంటి చూడండి, ఈ చెట్టు కింద చూడండి ఎంత బాగున్నాయి. చిన్న చిన్న పుట్టగోకులు, పెద్ద పెద్ద పుట్టగోకులు, చిన్నవండి, కొంచెం పెద్దవండి, కొంచెం పెద్దవండి, ఇంకా పెద్దవండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ జమట జమట చూడండి, ఎంత బాగా పుట్టాయి చూడండి, చూడండి చూడండి. గొడుగు గొడుగు గొడుగుల తల్లి తల్లి పిల్లలు పిల్లలు వాటి పిల్లలు.
తల్లి పిల్ల
హాయ్. పుట్టగొడుగులు. కష్టపడి పీకుతున్నారు రమేష్. అయిపోయానంట.
ఇంకా అయిపోలేదు.
పుట్టగొడుగులు.
అండి. puttagodugulu పీకడం ఎలా, కోడలతో పట్టుకోవాలి, బాగా తొయ్యాలి. చుట్టుపక్కల ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అప్పుడే లోతుగా ఉండే ఏర్లన్నీ వస్తాయి.
దానికి ఏర్లు లేవు.
I mean లోతుగా ఉండే పుట్టగొడుగు బయట. దీన్ని ఏమంటారు, ఏర్లే కదా. పుట్టగొడుగులు వేరు కింద ఎలా ఉంటుందో చూద్దాం ఇప్పుడు. ఇలా రండి, ఇలా గడ్డ ఉంటుంది. ఇలా రండి, జూమ్ చేయండి. ఇదండి, ఇది గడ్డ చూసారా? ఈ గడ్డ నుంచి ఇలా పుట్టగొడుగులన్నీ పుట్టుకొని వస్తాయి.
గడ్డ బీకు.
గడ్డ అనేది ఇప్పుడు తీయడానికి ట్రై చేస్తున్నాం మనము.
ఆ గడ్డ ఏడు వజ్రగిజ్ర మేము చూడరా.
వజ్రం అనుకుంటున్నాను మన రమేష్ గారు.
ఏడుదురా అది కప్పలకెవరా
దీని నుంచి ఏం వస్తుందో మాకు కూడా తెలియదు.
కప్పలక మొన్న ఏ ఎదురు ఏదో పుట్టట్లేదు, పుట్ట కాదు.
ఇది ఇది నిజమైన
పురుగులు ఉదిరిపోతాడు, పీకుతా ఉంటాడు.
అది. అంటే అలా అలా తోడామన్నమాట మనం. చూడండి,
ఫ్రెష్ మీకు 10,000 ఇచ్చినా దొరకదు.
దొరకదు. ఫ్రెష్ పుట్టలో నుంచి తీసిన పుట్టగొడుగులు. ఇది పుట్టగొడుగులు అండి, ఇది పుట్ట అండి. ఓకే, ఇది పుట్ట చూసారా, ఇలా ఉంటుంది పుట్ట.
పుట్ట చూపిరా. పుట్ట గొడుగులో పుట్టేదనే పుట్ట.
ఇది పుట్ట, ఇది పుట్టగొడుగులు.
ఆ పెద్ద పుట్ట అన్న తీసుకో.
ఇది పెద్ద పుట్ట తీసుకుంటానండి, ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
చెప్పేదాని వస్తుంది. ఏ పులుగుంది లేదు.
ఇది
ఆ పులుగే పుట్టుకోడు పులి లేపేదాను.
ఇది పుట్టగొడుగులు లేపేది. అర్థమైనా? మనం తినడానికి ఒరిజినల్గా తినేది పుట్టగొడుగైనా పురుగు. మనం తింటుంది ఏంటి? పురుగు.
పద పద.
ఇదో ఇది పుట్టగొడుగు. ఓకే,
ఆ రెండు ఉండి ఆ పీక్క కథలు చెప్తాను.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను రమేష్ గారు పుట్టుకోకులకి రావడం జరిగింది. ఉదయం ఉదయం పుట్టుకోకులు దొరకవు అనుకున్నాము. ఫస్ట్ టైం నాకు రెండు దొరికినాయి. ఇది రమేష్ గారు పీకిందండి. చూడండి ఎంత బాగా పీకాడు, కింద నుంచి పైన నుంచి కింద వరకు పీకాడు. నేనైతే సరిగ్గా ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి ఇలా సగం సగం పీకాల్సి వచ్చింది. ఎంత లాస్ అయ్యాం. చాలా బాగా దొరికాయి ఇవి, చాలా టేస్టీగా ఉంటాయంట.
ఇదేదో వెస్ట్ ఇండీస్ puttagodugulu అన్నాడు మా రమేష్ గారు. ఇవి ఇండియా అంట. This is America,
అది జపాన్.
Japan Japan అంటండి. చూడండి ఎంత బాగా పీకారా. ఇవి పుట్ట గొడుగులు చాలా దొరికాయి. 6.5 kgs దొరికాయి దాదాపుగా. ఇవన్నీ బుడుసులు అంట. బుడుసులా ఇవి? వెరీ టేస్టీ టేస్టీ బుడుసులు. దాదాపుగా 1.5 kg దొరుకుతాయి. పొడుగ్గా ఉండేటన్ని మా రమేష్ గారు పీకినట్టువే, కింద వరకు పీకాడు చూడండి.
బాగాలేదు.
ఇవి
ఈ తమ్నేళ్ళకి పనికి వస్తున్నాడు.
ఇవి ఇవి puttagodugulu. ఇవి ఇంకా కడగలేదండి, కడిగింటే ఇంకా బాగా వీడియో బాగా వచ్చేది, తెల్లగా వచ్చేవి వీడియో.
చాలా.
ఓకే.